గుంటలు తీయడం అంటే మిగతా జనం ఆయన చేసే పని గమనియట్లేదా ఈ జనమూల కమిటీలు ఏంటి అంటే మిగతా వాళ్ళ మనుషులు కాదా ఎంత దోసుకున్నారు రెండు వేల పద్నాలుగులో ఎస్సీ నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క ఎస్సీ ఎమ్మెల్యేని చేయనిచ్చారా చెప్పనండి నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఇక్కడ మా గుంటూరు జిల్లా చూడండి పత్తిపాడు ఆయన ఇచ్చారా ఇక్కడ తాటికొండలో చూడండి పని చేయనిచ్చారా నేను మూడు నియోజకవర్గం ఇన్ఛార్జికి పంపించాను నన్ను ఒకటి గోపాలపురం ఇంకొకటి ఏమన్నా మంత్రి జవర్ జవహర్ గారుదమ్మా కొవ్వూరు అక్కడ పని చేయనిచ్చారా మీరు వెళ్ళి జోహర్ని గుండెలు మేము చేసుకొని చెప్పను ఎంత ఎంత ఆయన పని చేయనిప్పుడు చివరికి వెళ్ళగొండదా చేశారు ఏ ఎస్సీలకి ఇచ్చే విలువ ఇదా మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారు దిగొచ్చారా మీరేమన్నా ఎంత అన్యాయం ఇది పోని చివరిలో పార్టీ కార్యకర్తలు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు చేసిన చిన్న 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 వర్కులు బిల్లు కూడా ఆపుపారేశారు ఏం చేశారు రెండు లక్షల కోట్లు మూడు లక్షల కోట్లు తీసుకున్నారు ఏం చేశారు డబ్బులు ఇప్పుడు రెండు మూడు లక్షల కోట్లు ఆయన ఉన్నప్పుడు ఆ హయాంలో ఖర్చు పెట్టారు ఏం చేశారు మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి నేను ఇంత ఇంత ఇంట్రడక్షన్ ఇవ్వక్కర్లేదు మీరు రెండు వేల కోవిడ్ టైంలో సంవత్సరం సంవత్సరం నర మన అందరం ఇబ్బంది పడ్డాం చిన్న చిన్న పని చేసుకునే వాళ్ళు కార్పెంటర్లు కానీ ఎలక్ట్రీషియన్ కానీ వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడ్డారు ఒకే ఉన్న వాళ్ళు ఏదో ఉన్నారు వాళ్ళు రోజు రోజు గడవటమే వాళ్ళ కష్టంగా ఉంది అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకం కింద ఒక సంవత్సరం బడ్జెట్ మొత్తం కేటాయించారు మీరు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో కలిసి చూడండి ఆ రెండు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ జీడిపి హైయెస్ట్ చేతిలో డబ్బులు ఉన్నాయి కొద్ది బియ్యం పప్పు ఉప్పు పిల్లలకి ఏమైనా కావాలన్నా కొనుక్కున్నారు వేరే రాష్ట్రంలో చాలా ఇబ్బంది పడ్డారు ఈ ఒక్క రాష్ట్రమే జీడిపి బెరి జీడీపీ ఫుల్ బాగుంది బాగుంది మీరు నేనేం చెప్పారు కాదు ఆర్బీఐ వెబ్సైట్లో చూడండి సంక్షేమ సంక్షేమం అంటారు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మీకు ఇంకా సంక్షేమం ఇస్తామంటున్నారు ఎక్కడికి వస్తాయి డబ్బులు మీకు ఏమండి రాజీనామా నేను సత్తెనపల్లి సీట్ ఆశించాను నాన్నగారికినో కన్నా ఎలక్షన్కి ఉంది మొట్టమొదటి గత పాతి సంవత్సరాల నుంచి ఆయన కాంగ్రెస్లో ఉంటారు ఆయన వేరేగా చేసుకుంటారు ఈయన ఈయన మేము ఎలక్షన్ వేరే చేసుకునే ఎప్పుడు మాకు కలవదు ఆయనకే మాకు మా మా ఇంటి దగ్గర అందరికీ అన్ని పార్టీల వాళ్ళకి మేము పని చేస్తాం అక్కడ అట్లా కాదు అక్కడ ఒక కులం లాగా చూస్తారు అక్కడ ఇక్కడ అందరు చేసాం చేసిన తర్వాత కనీసం ఈయన ఈయన ఎనభై మూడు సంవత్సరాలు నాన్నగారిది కనీసం ఒక మాట అన్న చెప్పాలా కన్నా లక్ష్ణానికి ఇస్తున్నా అని నేను అది వదిలేశాను నేను ఎంత బాధ వేసిందంటే బాధ వేసింది ఆయన చాలా బాధపడ్డారు ఇంకా మనం అనవసరం పార్టీలో ఆయనకి ఈ వయసులో నేనేమి పార్టీ మారి నేనేం చేస్తాను అని ఆయన రెస్ట్ తీసుకుంటా ఆయనకు ఎనభై మూడు సంవత్సరాలు మా చిన్నానికి కూడా ఆయన హెల్త్ బాగాలేదు వాళ్ళు రెస్ట్ వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు సరే నేను నా అభిప్రాయం చెప్పడం జరిగింది మేము మేము నీకు వెనక సపోర్ట్ చేస్తాం మీరేం నాకు సపోర్ట్ చేయొద్దు రోజు నుంచి నేను ఒంటరివాణ్ణి నేను మా పిల్లలు మా అబ్బాయి అమ్మాయిది పిల్లలు తర్వాత నా ఫ్రెండ్సు వెల్ నాకు వాళ్లే తర్వాత మీ మీడియా మీడియా మిత్రులు అంతకంటే నాకు ఏం లేదు పార్టీ సంగతి అంటారా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన మంచి అభిమానం ఆయన చేసే సంక్షేమాలు చాలా నెంబర్ వన్గా ఉన్నాయి అది చాలా నెంబర్ వన్ ఉన్నాయి ప్రతి డైరెక్ట్గా వాళ్ళు జాగ్రత్త వాళ్ళు కనుక పిలిస్తే నేను డెఫినెట్గా పోటీ చేస్తాను లేకపోతే నా పని నేను నా వ్యాపారాన్ని చూసుకుంటా ఈరోజు నుంచి ఓకే ఏమండి సారు విషయం వచ్చేటప్పటికి ఆయన ఎయిటీ ఫోర్ ఇయర్స్ ఆయనకి హెల్త్ బాగోట్లేదు ఎక్కడికి వెళ్ళట్లేదు ఆయన పాపం మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి ఆయన చాలా బాధపడుతున్నారు ఇప్పుడు నేను నాకంటే నాకంటే ఆయన ఎక్కువ బాధపడుతున్నారు అన్ని విషయాల్లో నేను ఎక్కడికి వెళ్ళను నాకు ఓపిక లేదు నేను ఎక్కడికి వెళ్ళను వెళ్తే ఒక్కసారి ఉంటే నెల రోజులు ఇక్కడే ఉంటారు ఒకసారి హైదరాబాద్లో ఉంటారు డాక్టర్ చెకప్ అంతవరకే అంత మించి ఆయన ఇంకేమీ చేయట్లేదు అది ఇది నా నిర్ణయం అది